ప్రజా ఉద్యమాల సారథి, ఒక జాతీయ పార్టీ, మీ అందరికీ కూడా తెలుసు, వామపక్షాలలో పెద్ద పార్టీ. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు, ముఖ్యంగా కార్మికుల మీద దాడి జరుగుతున్న సందర్భంలో లేబర్ కోడ్స్ రూపంలో కార్మిక చట్టాల్ని రద్దు చేసిన సందర్భంలో సిపిఎం పార్టీ అఖిల భారత స్థాయిలో జరుగుతున్నటువంటి సమ్మెలకు ప్రత్యక్షంగా భాగస్వామ్యం వహించి పాల్గొన్నటువంటి పార్టీ. అట్లాగే రైతాంగ ఉద్యమాలు జరిగినప్పుడు సిపిఎం ప్రత్యక్షంగా పాల్గొని రైతులకు సంఘీభావంగా నిలబడ్డటువంటి పార్టీ. అట్లాగే గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టడంలో కానీ, ఇప్పుడు ఆ పథకం బలహీనపడుతున్న పరిస్థితులలో దానికి సరైనటువంటి నిధులు కేటాయించని పరిస్థితుల్లో అందరికంటే ముందు వ్యవసాయ కార్మికుల కోసం స్పందిస్తున్నటువంటిది సిపిఎం పార్టీ. అందుకని సిపిఎం పార్టీ శ్రామిక వర్గ పార్టీ, కార్మిక వర్గ పార్టీ, కష్టజీవుల పార్టీ. ఈ పార్టీ యొక్క రాష్ట్ర 4వ మహాసభలు సంగారెడ్డి పట్టణంలో మొదటిసారి జరుగుతూ ఉన్నాయి. అందుకని మేము కార్మిక వర్గం, రైతాంగము, వ్యవసాయ కార్మికులు, పేద ప్రజానీకాన్ని ఈ మహాసభల సందర్భంగా వారందరి దగ్గరికి వెళ్ళి ఈ మహాసభ యొక్క ప్రాధాన్యత గురించి వాళ్ళకు చెప్తున్నాం. వాళ్ళందరూ కూడా బాగా స్పందిస్తూ ఉన్నారు. ఈ మహాసభకు రాష్ట్ర 33 జిల్లాల నుండి ఎన్నికైనటువంటి ప్రతినిధులు 700 మంది రాబోతూ ఉన్నారు. అట్లాగే ఆహ్వానితులు, ఇతర అతిథులు, వాలంటీర్స్ ఇంకొక 300 మంది, మొత్తం ఒక 1000 మంది 3-4 రోజుల పాటు ఈ సంగారెడ్డి పట్టణంలో వారు ఉంటారు. వారికి అవసరమైనటువంటి వసతులు ఏర్పాటు చేయడానికి ఆహ్వాన సంఘం సీరియస్గా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల లాడ్జీలు కానీ ఇతర ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ కూడా మేము వారి వసతి కోసం ఏర్పాట్లు చేస్తున్నాం. అట్లాగే ఈ 1000 మందికి 4 రోజుల పాటు భోజనాలు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమము. అందుకని మేము ఆదానీలు, అంబానీలు, పెద్ద పెద్ద పెట్టుబడిదారుల పక్షాన ఉండేటువంటి పార్టీ కాదు, మీ అందరికీ కూడా తెలుసు. ఎలక్ట్రోల్ బాండ్ల రూపంలో అన్ని పార్టీలు కార్పొరేట్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఈ కార్పొరేట్ డబ్బుల్ని తిరస్కరించినటువంటిది ఎర్రజెండా పార్టీలు, వామపక్షాలు, ముఖ్యంగా సిపిఎం. గతంలో కూడా టాటా ట్రస్ట్ నుంచి అన్ని పార్టీలకు విరాళం ఇచ్చినట్టుగా సిపిఎం కూడా విరాళం పంపిస్తే వాటిని వెంటనే తిరిగి పంపించినటువంటి పార్టీ సిపిఎం పార్టీ. అందుకని మేము కష్టజీవుల కోసం నిలబడుతున్నాం, కష్టజీవుల ఉద్యమాన్ని నిర్మిస్తున్నాం. ఈ పార్టీని ఆదుకోవాల్సింది కూడా ప్రజానీకం, కష్టజీవులే అనేటువంటి సందేశాన్ని ఈ మహాసభల సందర్భంగా లోతుగా తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. అనేక మంది సిపిఎం కార్యకర్తలు తక్కువ వేతనంతో పనిచేస్తున్నారు. వారు కూడా ఒక నెల వేతనం ఈ మహాసభ కోసం ప్రకటించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లాగే స్కీమ్ వర్కర్స్, భవన నిర్మాణ కార్మికులు, ఆటో వర్కర్స్, ఇట్లాంటి అసంఘటిత రంగ కార్మికులు కూడా ఒకరోజు వేతనాన్ని ఈ మహాసభ కోసం విరాళంగా ప్రకటిస్తూ ఉన్నారు. వీటితో పాటు మా కార్యకర్తలు ప్రతి ఇంటికి తిరిగి ఇంటింటికి సిపిఎం అనే పేరుతో మేము విరాళాలు గత నెల రోజుల నుంచి కూడా మొత్తం జిల్లా వ్యాప్తంగా గ్రామాలు, పట్టణాల్లో కూడా మా కార్యకర్తలు వెళ్ళి ప్రజల్ని కలుస్తూ ఉన్నాం. ప్రజల నుంచి కూడా మాకు మంచి స్పందన వస్తూ ఉంది. ప్రజలు అంటున్నారు, మీలాంటి వాళ్ళకి సహాయం చేయాలి, ప్రశ్నించే గొంతు ఉండాలి, ప్రజాస్వామ్యం బలపడాలంటే ఇవాళ పాలకుల యొక్క విధానాలను ఎదిరించాలంటే ఎర్రజెండా ఉండాలి, ప్రశ్నించే గొంతు ఉండాలి. అందుకని మీ పార్టీ మహాసభలు జయప్రదం కావడం కోసం మా వంతు సహాయం చేస్తామని చెప్పి కూడా అనేక చోట్ల నుంచి ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఇప్పటికి మేము 20,000కు పైగా కుటుంబాల్ని కలిశాము. పటాన్చెరు, సంగారెడ్డి, జహీరాబాదు, అందోలు, నారాయణఖేడు, అన్ని మున్సిపల్ పట్టణ కేంద్రాలు, వీటితో పాటు గ్రామీణ ప్రాంతంలో మా కార్యకర్తలు భూమి సమస్య మీద, నిర్వాసితుల సమస్యల మీద వాళ్ళకు అండగా నిలబడి కొట్లాడినటువంటి గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ఉండేటువంటి వ్యవసాయ కార్మికులు, దళితులు వారు కూడా ఒకరోజు పత్తి చేను వేరడానికి వెళ్ళి వచ్చినటువంటి వేతనాన్ని, కూలీని మా మహాసభకు డొనేషన్ ఇస్తూ ఉన్నారు. అంటే చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమంగా ఈ మహాసభల్ని నిర్వహించడానికి ఇక్కడ ఆహ్వాన సంఘం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మేము ఈ ప్రజలు ఇచ్చేటువంటి ఆర్థిక సహాయంతో ఈ మహాసభల్ని జయప్రదంగా నిర్వహిస్తామనేటువంటి విశ్వాసం కూడా కలుగుతూ ఉంది. అందుకని ప్రజానీకానికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మహాసభలు ఇంకొక 20 రోజులు ఉన్నాయి మాకు టైం. అందుకని పెద్ద ఎత్తున కూడా మాకు ఈ సహాయ సహకారాల్ని కొనసాగించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. వీటితో పాటు 25వ తారీఖు నాడు సంగారెడ్డి పట్టణంలో బహిరంగ సభ ప్రదర్శన నిర్వహించబోతా ఉన్నాం. రెడ్ షర్ట్ వాలంటీర్స్, కళాకారులు, ఆకర్షణీయంగా ఒక ప్రదర్శన ఏర్పాటు చేయబోతున్నాం. ఈ ప్రదర్శనలో ఈ బహిరంగ సభను ఉద్దేశించి మాట్లాడడానికి మా అఖిల భారత నాయకురాలు, పోలిట్ బ్యూరో సభ్యులు బృందా కరత్ గారు ముఖ్య అతిథిగా వస్తూ ఉన్నారు. అట్లాగే కామ్రేడ్ బివి రాఘవులు గారు తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జిగా, పోలిట్ బ్యూరో నుంచి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బివి రాఘవులు గారు ఈ మహాసభ బహిరంగ సభలో ఉపన్యాసకులుగా ఉంటారు. అట్లాగే 26, 27, 28 3 రోజుల పాటు ప్రతినిధుల మహాసభ జరుగుతుంది. ఈ ప్రతినిధుల సభలో పాల్గొనడానికి పార్టీ పోలిట్ బ్యూరో నాయకులు కామ్రేడ్ విజయ రాఘవన్ గారు, అట్లాగే కామ్రేడ్ రాఘవులు గారు, వీరితో పాటు ఇప్పుడు పార్టీ అఖిల భారత సమన్వయకర్తగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు కామ్రేడ్ ప్రకాష్ కరత్ గారు ఈ సంగారెడ్డి పట్టణంలో 3 రోజులు ఇక్కడే ఉండబోతున్నారు. అందుకని అగ్రశ్రేణి నాయకత్వం అంతా కూడా ఈ మహాసభల సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో వారు బస చేస్తారు, ఈ మహాసభల్లో పాల్గొంటారు. అందుకని ఒక ముఖ్యమైనటువంటి సందేశం సంగారెడ్డి జిల్లాకే కాదు, ఉమ్మడి మెదక్ జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రానికి భవిష్యత్తు రాజకీయ ముఖ చిత్రం మారే పద్ధతిలో ప్రత్యామ్నాయ విధానాల కోసం పోరాటాల రూపకల్పనకు ఈ సంగారెడ్డి వేదిక కావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం, చాలా చారిత్రక సందర్భం ఇది. గతంలో మనం చూసాం, నిజాం పరిపాలన సాగుతున్నటువంటి రోజుల్లో ఆంధ్ర మహాసభను ఏర్పాటు చేయాలి అన్నప్పుడు జోగిపేటలో ఆంధ్ర మహాసభ మొదటి మహాసభ జరిగింది. అంటే అది ఆ తర్వాత కాలంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి మార్గదర్శకత్వం వహించినటువంటి సంస్థగా పెరిగింది. అట్లాంటి చరిత్ర కలిగినటువంటి జిల్లా ఈ ఉమ్మడి మెదక్ జిల్లా. అనేక మంది నాయకుల్ని అందించినటువంటి జిల్లా. అమరవీరులు కామ్రేడ్ కేవల్ కిషన్, అట్లాగే అనేక మంది అమరవీరులు ప్రాణత్యాగం చేసినటువంటి ఈ జిల్లాలో ఎర్ర జెండాకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకని ఆ పూర్వ వైభవాన్ని మళ్ళీ ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజానీకం ముందు కూడా దాన్ని ముందుకు తీసుకురావడం కోసం కూడా ఈ మహాసభలు తోడ్పాటు అందిస్తాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఇక మరొక అంశము, మేము కొన్ని సేవా కార్యక్రమాలు కూడా ఈ మహాసభ సందర్భంగా నిర్వహిస్తూ ఉన్నాం. అనేక బస్తీలలో మెడికల్ క్యాంపులు నిర్వహించడం ద్వారా పేదలకు అవసరమైనటువంటి వైద్య సదుపాయం ఈ మహాసభల సందర్భంగా చేస్తున్నాం. అట్లాగే రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఆ రకంగా ప్రజలకు తోడ్పాటు అందించేటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వీటితో పాటు సమకాలీన అంశాల మీద సెమినార్స్ కూడా ఈ మహాసభల సందర్భంగా ఏర్పాటు చేశాం. కార్మిక వర్గం గురించి, మతోన్మాదం గురించి, రాజ్యాంగం మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి, సామాజిక న్యాయం గురించి, మహిళా సమస్యల మీద, అట్లాగే భూ సమస్యలు, నిర్వాసితుల సమస్యల మీద ఇప్పటికే మా రాష్ట్ర నాయకులు, ముఖ్యులు వీళ్ళందరూ కూడా మహాసభల్లో పాల్గొనడం ద్వారా ప్రజానీకానికి అవసరమైనటువంటి ఒక రూపకల్పన, విధానాల రూపకల్పన కూడా అవసరమైన విషయాల్ని ఈ మహాసభల సందర్భంగా అందించడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి మేము మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం ఆహ్వాన సంఘం తరఫున.
ఈ జరిగే కార్యక్రమాలు కానీ, మహాసభ కవరేజ్ కానీ, మహాసభలో జరుగుతున్న చర్చలు, తీర్మానాలు కానీ ఇవి ప్రజానీకానికి చేరాలి అని అంటే మీడియా గొప్ప పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మేము మీడియాను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ మహాసభల్ని జయప్రదం చేయడానికి మీ వంతు సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పేసి మీ అందరినీ మనస్ఫూర్తిగా అర్థిస్తున్నాం. ఆ రకమైనటువంటి సహకారం ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ.
చిచ్చుపెట్టి ప్రజల మధ్య విధ్వంసం సృష్టిస్తూ ఉంటే మరి లౌకిక పార్టీలు అని చెప్పుకునే వీళ్లకు బాధ్యత లేదా? అందుకని తెలంగాణలో ఇలాంటి మతోన్మాదులు అడుగుపెట్టకుండా చూడాలి అని అంటే వామపక్షం బలపడితే తప్ప సాధ్యం కాదు. ఈ కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ మీద ఆధారపడితే కుక్కతోక పట్టుకొని గోదావరి అన్నట్టు. అందుకే ఈ రాష్ట్రంలో ఇప్పుడు సిపిఎం బలపడాల్సినటువంటి అవసరం పెరిగింది, వామపక్ష ఉద్యమం బలపడాల్సినటువంటి అవసరం పెరిగింది. ఈ అన్ని ఘటనల్లో సిపిఎం మాత్రమే స్పందించింది, వామపక్షాలు మాత్రమే ఐక్యంగా స్పందించినాయి. No Congress, no BRS, no other party. వీళ్ళ కోట్లు తప్ప ఇంకేం కనపడవా? పరస్పరం వాళ్ళు బూతులు తిట్టుకోవడం తప్ప ఇంకేం కనపడవా? పదవుల కోసం కొట్లాట తప్ప ఇంకేం కనపడదా? ఇది సమస్య. అంతేకాదు, సామాజిక న్యాయం కూడా ఈరోజు కాపాడాలి అని అంటే ఈ రాష్ట్రంలో వామపక్షం బలపడాల్సిందే. చూడండి, రాష్ట్రంలో అనేక కుల దురహంకార దాడులు జరుగుతున్నాయి. కుల దురహంకార దాడులు జరుగుతున్నాయి, పట్టించుకున్న నాథుడు లేడు. ఏ ఒక్క కుల దురహంకార దాడి విషయంలోనైనా కాంగ్రెస్ నాయకులు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఇది కుల దురహంకార దాడి అని చెప్పిన సందర్భం ఉందా? లేదు. ఎక్కడన్నా కొట్లాట జరిగితే మళ్ళీ పోలీసులు వస్తారు, శాంతి భద్రతల సమస్యగా చూస్తారు దాన్ని. కానీ ఇది కుల దురహంకార దాడి అని వాళ్ళ నోటి నుంచి కూడా రావట్లేదు. ఒక ఎమ్మెల్యే నోటి నుంచి రాదు, ఒక ఎంపీ నోటి నుంచి రాదు, ఒక మంత్రి నోటి నుంచి రాదు. మరి ఈ కుల దురహంకార వ్యవస్థను సరిదిద్దాల్సిన బాధ్యత ఎవరిది? సమాజంలో కుల వ్యవస్థను రూపుమాపాల్సిన బాధ్యత ఎవరిది? కానీ ఆశ్చర్యకరం ఏంటంటే వీళ్ళందరూ రోజు అంబేద్కర్ భజన చేసేవాళ్ళు. అసలు అంబేద్కర్ పేరు చెప్పకపోతే వీళ్ళు ఇంకో మాట మాట్లాడరు. అంబేద్కర్ను వాడుకుంటారు, అంబేద్కర్ పేరు వాడుకుంటారు. మరి కుల నిర్మూలన కోసం అర్హరం కృషి చేసినటువంటి వ్యక్తి అంబేద్కర్. మరి ఆ పని చేయడానికి సిద్ధంగా లేరు. అనేక దాడులు జరిగినప్పుడు ఇది కుల దురహంకార దాడి, ఈ దురహంకారం ఉండడానికి వీల్లేదని చెప్పాలి కదా. ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నోళ్ళు, కేంద్రంలో అధికారంలో ఉన్నోళ్ళు ఎయిడ్స్ వచ్చినప్పుడు ఎయిడ్స్కు వ్యతిరేకంగా పెద్ద పెద్ద పోస్టర్లు వేసినారు, అడ్వర్టైజ్మెంట్లు చేశారు, చూసినాం మనం. కరోనాకు కూడా అట్నే చేశారు వాళ్ళు, మంచిదే. మరి కుల దురహంకారం కూడా ఉండకూడదు అని వాళ్ళు అట్లా ఎందుకు చేయకూడదు? ఏం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి నిలువెత్తు ఫోటో పెట్టి పోస్టర్లు వేయమనండి.
మోడీ ప్రధానమంత్రిగా నిలువెత్తు బొమ్మ పెట్టి పెద్ద పెద్ద పోస్టర్లు ఏమనండి. కుల దురహంకారం ఉండడానికి వీలేదు సమాజంలో, అందరం కలిసిమెలిసి జీవిద్దాం అని ఒక సందేశం ఇవ్వచ్చు కదా. వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ల కోసం పెడుతున్న ఖర్చు మామూలు ఖర్చు కాదు. కానీ కుల దురహంకారానికి వ్యతిరేకంగా ఈ ప్రచారం చేయొద్దు, మత సామరస్యం కోసం ఈ ప్రచారం చేయొద్దు. అందుకని సామాజిక న్యాయం కోసం రేపు కృషి జరగాలన్న తెలంగాణలో సిపిఎం బలపడాలన్నా, వామపక్ష ఉద్యమం బలపడాలన్నా. అందుకనే ఇది ఒక చారిత్రక సందర్భం అన్నాను, ఒక టర్నింగ్ పాయింట్. ఇప్పుడు సంగారెడ్డిలో జరగబోతున్నటువంటి మహాసభ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని ఖచ్చితంగా మార్చబోతున్నది. రాష్ట్ర ప్రజల జీవితాల్లో ఒక మౌలిక మార్పును తీసుకొచ్చేటువంటి ఒక మహోద్యమానికి సంగారెడ్డిలో జరగబోయేటువంటి మహాసభ నాంది కాబోతున్నదని మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మిత్రులందరూ కూడా మరోసారి పేరు పేరున మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితోటి ముగిస్తాం.
ముఖ్యంగా కార్మిక వర్గంలో ట్రేడ్ యూనియన్లకు నాయకులుగా ఉండి కార్మికుల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి, ఉద్యోగ భద్రత కాపాడడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకని ఆ కార్మిక వర్గాన్ని ఈ మహాసభకు సహాయం చేయమని మేము వారందరినీ కోరాము. పెద్ద ఎత్తున కూడా అన్ని పరిశ్రమల్లో కార్మికులు బాగా స్పందిస్తూ ఉన్నారు. అనేక కష్టాల్లో ఉన్నటువంటి కార్మికులు కూడా ఇది మా బాధ్యత అని స్పందించి ముందుకు వస్తూ ఉన్నారు. అనేక చోట్ల నాయకులు ఒక నెల వేతనం విరాళంగా ప్రకటిస్తున్నారు. 15 రోజుల వేతనం విరాళంగా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే అసంఘటిత రంగ కార్మికులుగా ఉండి చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా, హౌస్ కీపింగ్ మహిళగా ఉన్నటువంటి ఒక మా యూనియన్ సభ్యురాలు తనకు వచ్చేటువంటి 13,000 రూపాయల వేతనంలో నుంచి 10,000 రూపాయలు ఈ మహాసభను జయప్రదం చేయడానికి విరాళం ప్రకటించి మమ్మల్ని చాలా ఉత్సాహపరిచినటువంటి పరిస్థితి ఉంది.
కనపడలేదు. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ వీళ్ళ మీద నిర్బంధం ప్రయోగించింది చూసాం, కానీ ఎర్ర జెండా వాళ్ళ కండగా కనపడలేదు. ఇప్పుడు భూ పోరాట సందర్భంగా కానీ, ఆర్టీసీ సమ్మె సందర్భంగా కానీ వందలాది మంది మీద రాష్ట్రంలో కేసులు పెట్టారు, జైళ్లకు పంపించారు, పోలీసులు చిత్రహింసలు పెట్టి ఏర్పడి సంవత్సరం దాటింది. ఈ కాలంలో ముఖ్యమంత్రిని ఈ సమస్యల మీద 5 సార్లు కలిశారు. 5 సార్లు చాలా ఆప్యాయంగా మాట్లాడతారు, ఇక అయిపోయినట్టే అంటారు, ఇక రేపు పొద్దున కల్లా ఇది అయిపోతుందన్నంత పాజిటివ్గా మాట్లాడతారు. చీపురు పుల్ల కూడా కదలలేదు ఈ సంవత్సరం కాలం. కనీసం కేసులు రద్దు చేస్తే ప్రభుత్వానికి ఏమీ పైసా ఖర్చు కాదు కదా, పైసా ఖర్చు కాదు. జీవో ఇస్తే కేసులు రద్దు అవుతాయి. ఆ పని కూడా ప్రభుత్వం చేయట్లేదు.
అందుకని ఇది కనబడలేదు. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ వీళ్ళ మీద నిర్బంధం ప్రయోగించింది చూసాం, కానీ ఎర్ర జెండా వాళ్ళ కళ్ళకు కనపడలేదు. ఇప్పుడు భూ పోరాట సందర్భంగా కానీ, ఆర్టీసీ సమ్మె సందర్భంగా కానీ వందలాది మంది మీద రాష్ట్రంలో కేసులు పెట్టారు, జైళ్లకు పంపించారు, పోలీసులు చిత్రహింసలు పెట్టి ఏర్పడి సంవత్సరం దాటింది. ఈ కాలంలో ముఖ్యమంత్రిని ఈ సమస్యల మీద 5 సార్లు కలిశారు. 5 సార్లు చాలా ఆప్యాయంగా మాట్లాడతారు, ఇక అయిపోయినట్టే అంటారు, ఇక రేపు పొద్దున కల్లా ఇది అయిపోతుందన్నంత పాజిటివ్గా మాట్లాడతారు. చీపురు పుల్ల కూడా కదలలేదు ఈ సంవత్సర కాలం. కనీసం కేసులు రద్దు చేస్తే ప్రభుత్వానికి ఏమీ పైసా ఖర్చు కాదు కదా, పైసా ఖర్చు కాదు. జీవో ఇస్తే కేసులు రద్దు అవుతాయి. ఆ పని కూడా ప్రభుత్వం చేయట్లేదు. అందుకని ఇది.